నూతన కార్యవర్గము ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో భాగంగా గురుబ్రహ్మ గారు చైర్మన్గా, షణ్ముఖ గారు సభాధ్యక్షులుగా, ప్రవీణ్ శంకర్ గారు ఆర్యవైశ్య అధ్యక్షులు, అమ్మవారి చేస్తున్న గౌరవ అధ్యక్షులుగా మరియు వారి కార్యవర్గం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, కార్యక్రమాలు ఆర్యవైశ్యులు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ కార్యక్రమం ఒకటి ప్రత్యేకంగా ముందుకు వెళ్తున్నది. అలాగే సభను అలంకరించిన పెద్దలు, సభకు వచ్చిన గౌరవ కమ్యూనిటీ మెంబర్లు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సభను అలంకరించిన వాళ్ళు ఈ కార్యక్రమానికి అనుగుణంగా మేము పైన కూర్చోండొచ్చు. పెద్దలు చాలా మంది కింద కూడా ఉన్నారు. సభకు సంబంధం ఎలా ఉంటుందో అలా ఆశీస్సులే ఉన్నారు. అంత మాత్రాన మేము పెద్దలు, మీరు చిన్నలు కాదు, మనందరూ సోదర సోదరులు, ఆర్యవైశ్య మెంబర్లు. ఆర్యవైశ్య సంఘాలు ప్రతి ప్రాంతంలో ఉన్నాయి. కొన్ని సంఘాలు చాలా పీస్ఫుల్గా నడిచిపోతున్నాయి. కొన్ని సంఘాలు పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నాయి. ఏదేమైనా అమ్మవారి దగ్గరికి వచ్చేప్పటికి అన్ని సర్దుమణిగి కార్యక్రమాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. అమ్మవారి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయి. ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే, మనం చరిత్ర కనుక చూస్తే ఆర్యవైశ్యులు అనేది మన మన హిందూయిజంలో ఒక గౌరవ స్థానాన్ని పొందుకొని ఉన్నాం. ఎన్నో చరిత్రని వెనక వేస్తే అన్ని కులస్తులు ఈ కులము ఆ కులం అని కాకుండా మత మార్పులు జరిగాయి. కానీ ఆర్యవైశ్యులు మాత్రం చరిత్ర మీరు వెతికినా మత మార్పులు జరగలేదు. ఎన్ని ఇబ్బందులైనా అమ్మవారిని నమ్ముకొని, హిందూ ధర్మాన్ని నమ్ముకొని అలాగే కొనసాగుతున్నారు. ఇది ఆర్యవైశ్యుల ఒక ప్రత్యేకత. ఏ కులంలో లేని ప్రత్యేకత మన కులంలో ఉందని తెలియజేస్తున్నారు. అలాగే అందరికీ ఒక సారథిగా ఉండేవాడు. ప్రతి పల్లెలో ఒక బ్యాంకులు లేవు, మనమే బ్యాంకులో.
అందరికీ సేవ చేసే కార్యక్రమం ముందుకు వెళ్ళేది. వ్యాపార పరంగా యుద్ధాలు వస్తే సరుకులు పెట్టుకున్న సరుకులంతా ప్రజలకు పంచడంలో కానీ, అమ్మవారి కటాక్షంతో ప్రసాదంగా ఇవ్వటం కానీ, ప్రతి ఒక్క ధర్మ కార్యక్రమం మనతోనే మొదలయ్యేది, మనతోనే సక్రమంగా నడిచేది. శ్రీశైలం కానీ కాశీలో కానీ ఎక్కడైనా ముఖ్యమంత్రులు వస్తే మన సత్రం నుంచే భోజనాలు తెప్పించుకొని తినేవాళ్ళు ముఖ్యమంత్రులని సభాముఖంగా తెలియజేస్తున్నారు. చరిత్ర చాలా గొప్పది మనది. మౌర్య సామ్రాజ్యం నుంచి గుప్తులుగా ఉన్నారు, గుప్త సామ్రాజ్యం నుంచి రాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు. మరి ఆర్డినరీ పీపుల్గా కూడా మన వాళ్ళు మారిపోవటం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆర్డినరీ పీపుల్గా తయారవుతున్నాం. ఎందుకంటే ఈ కాలానుగుణంగా ఈ కాంట్రాక్ట్లు కానీ, ఈ పరుగులు కానీ, లేకపోతే పారిశ్రామిక విప్లవంలో కానీ మన వాళ్ళు పరిగెత్తడం లేదు. మన వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే, ఎక్కడేసా బొగ్గులు అక్కడే ఉన్నది. మన వాళ్ళలో కొంత చైతన్యం కావాలి. మీ అందరికీ చెప్పేది ఏమంటే, భూములు అనేది పెరుగుతూనే ఉంటుంది. ఈరోజు కోటీశ్వరులు ఎవరైనా ఉన్నారు మన వాళ్ళలో ఉంటే భూములు ఉన్న వాళ్ళే కొద్ది కోటీశ్వరులుగా నిలబడిపోయారు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అది సముద్రం పక్కన ఉండేది, ఎప్పుడూ వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. మన జనాభా ఎక్కువ, భూమి అవైలబిలిటీ కంట్రీలో తక్కువగా ఉంటుంది. కాబట్టి భూమి వీలైనంత వరకు పంటలకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జిబిషన్స్ కూడా ఉంటుంది, అగ్రికల్చర్ ఇన్కమ్ ఏదో విధంగా భూములు కొని ఏ మాత్రం అవకాశం ఉన్నా భూములు కొని ముందుకు పోండని సభాముఖంగా మన కమ్యూనిటీ వారికి తెలియజేస్తున్నాం. ఇంకా మిగతా అన్ని వ్యాపారాలు తెలిసిందేవి, జాగ్రత్తగా చేసుకోవాలి, ట్రేడింగ్ చేసుకోవాలి, రిస్క్ లేకుండా చేసుకోవాలి. చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలంటే భరత్ ఇప్పుడే ఇండస్ట్రీ మినిస్టర్గా అయ్యాడు నా కుమారుడు. అలాగే కామర్స్ మినిస్ట్రీ రెండు పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి మా అబ్బాయితో. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చిన్న చిన్నవి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి, చిన్న పరిశ్రమలు వచ్చేదానికి ఎన్నో దగ్గర అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైనా అవకాశాలు ఉన్నప్పుడు చిన్నవో పెద్దవో ఉంటే తప్పకుండా మీరు రావచ్చు, మీకు సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.